తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో అల్లూరి జిల్లా Collector Dinesh Kumar అధికార యంత్రాంగానికి ఆదేశాలు జారీ చేశారు. రానున్న రెండు రోజులు చాలా కీలకమని, తుఫాను ప్రభావం వల్ల ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని సూచించారు. ఇప్పటికే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. జిల్లాలోని తాజా పరిస్థితిని వివరించేందుకు మా స్పెషల్ కరస్పాండెంట్ సూర్యారావు ప్రస్తుతం లైవ్లో ఉన్నారు. సూర్యారావు, చెప్పండి, తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ఏ విధమైన సంసిద్ధమైన చర్యలు తీసుకుంది?
Good morning Gagana. Good morning Gagana. ఇప్పటికే జిల్లా యంత్రాంగానికి అయితే జిల్లా కలెక్టర్ సంసిద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అలాగే సీనియర్ ఐఏఎస్ అధికారి వినయ్ చంద్ జిల్లాకు ప్రత్యేక అధికారిగా నియమితులయ్యారు. ప్రతి సమాచారాన్ని ఆయనకు తెలియజేసి ప్రతి అంటే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు అయితే చేపడుతున్నారు. అలాగే మాకు ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మారేడుమిల్లి, అలాగే పాడేరు, అరకు ఈ ఘాట్ రోడ్లకు సంబంధించి రాత్రిపూట వాహనాలు తిరగకుండా పోలీసులు పహారా అయితే చేస్తున్నారు. రాత్రిపూట వాహనాలు తిరగకూడదని, ఎందుకంటే కొండ చర్యలు విరిగిపడి చెట్లు కానీ పెద్ద వృక్షాలు కానీ పడిపోయే ప్రమాదం ఉంది. దీనివల్ల ఉదుత్ తుఫాన్కి మించి వర్షాలు నమోదు కావచ్చు. అలాగే ఈదులు గాలులు, బలమైన ఈదులు గాలులు వీయవచ్చు. అందుకని భారీ వృక్షాలు ఉన్నాయి ఘాటి రోడ్లలో. అలాగే కొండ చర్యలు విరిగి పడే ప్రమాదం ఉంది, వృక్షాలు విరిగి పడే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రయాణికులు ఎవరు రాత్రిపూట ఘాటి రోడ్లలో ప్రయాణం చేయొద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ రెండు రోజులు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు మాత్రం పూర్తిగా ఎవరైనా ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవాలని కూడా హెచ్చరికలు జారీ చేశారు. అలాగే పర్యాటక ప్రాంతాలలో ఎటువంటి అనుమతులు లేవు. ముప్పై ఒకటో తారీఖు వరకు, నేటి నుండి ఇరవై ఏడో తారీఖు నుండి ముప్పై ముప్పై ఒకటో తారీఖు వరకు పర్యాటక ప్రాంతాలకు అనుమతులు అయితే లేవు. అనుమతులు లేకుండా దాన్ని పూర్తిగా జలపాతాలు పూర్తిగా మూసేయాలనేసి జిల్లా కలెక్టర్ అయితే ఆదేశించారు. అలాగే ప్రత్యేకంగా ఆ గోదావరి శబరి ఉధృతి పెరగవచ్చు అనేసి హెచ్చరికల నేపథ్యంలో ఆ ముంపుకు గురయ్యే మండలాల ప్రజలకు ఆ రంపచోడవరంకి సంబంధించి పదకొండు పునరావాస కేంద్రాలు, అలాగే చింతూరుకు సంబంధించి పది పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి పునరావాస కేంద్రాలకు తరలించే కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఇప్పటికే అధికార యంత్రాంగం ముమ్మర చర్యలు ఈ రోజు నుండే చేపడుతున్నారు. ముందస్తు చర్యలుగా పునరావాస కేంద్రాలకు వారి సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చర్యలు అయితే చేపడుతున్నారు. అయితే రైతులు అయితే తీవ్ర ఆందోళన చెందుతున్నారు. పంట పొలాలు పండిపోయాయి. పంట పొలాలు పండిపోవడంతో ఈ వర్షాలు, తుఫాను కారణంగా పంటలు పూర్తిగా పాడైపోయే అవకాశం ఉందని రైతులైతే తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలోని కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విద్యుత్తుకు సంబంధించి కానీ, త్రాగునీరుకు సంబంధించి కానీ అన్ని విధాల చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖకు, రెవెన్యూ, పంచాయతీ శాఖ అధికారులకు ప్రత్యేకంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. వీటికి సంబంధించి అధికారులు పర్యవేక్షణ చర్యలు అయితే చేపడుతున్నారు. ఎప్పటికప్పుడు జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ ప్రతి ప్రతి అధికారులను పర్యవేక్షించి ఎక్కడికక్కడ పహారా కాయడం కానీ, అలాగే ఘాట్ రోడ్లకు కానీ, జలపాతాల్లో కానీ వాగులు దాటే ప్రయత్నం చేయవద్దని అనేక హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఈ తుఫాను ప్రభావంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జిల్లాలో జరగకూడదని ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు. గగన్,
ఎస్ సూర్యారావు, మనం చూసినట్లయితే మామూలుగా గిరిజన ప్రాంతాల్లో ట్రాన్స్పోర్ట్ అనేది సరిగ్గా ఉండదు. అక్కడ రోడ్లు సరిగ్గా లేకపోవడం, అలాగే వెహికల్స్ వెళ్ళకపోవడం జరుగుతుంది. కానీ ఈ తుఫాను ప్రభావంతో వచ్చే హెచ్చరికలను ఏ విధంగా అరికట్టాలని అధికారులు ఎలాంటి నేపథ్యంలో ఏర్పాట్లు చేస్తున్నారు?
నిత్యావసర సరుకులు ముందస్తుగానే వారికి అందజేయాలనేసి జీసీసీ ద్వారా అందించే నిత్యావసర సరుకులు ముందుగానే అందజేయాలనేసి ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశారు. అందించే క్రమం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ రవాణా సదుపాయం సక్రమంగా లేకపోవడంతో ప్రత్యేకంగా నిత్యావసర సరుకులు ముందుగానే అన్ని సరఫరా చేయాలనేసి అధికారులు అయితే ముందస్తు చర్యలు అయితే చేపట్టారు. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయాలని, పునరావాస కేంద్రాలలో వారికి వసతులు, భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలని ఇప్పటికే జిల్లా కలెక్టర్ అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు.
ఎస్ సూర్యారావు, అలానే మనం చూసినట్లయితే టూరిస్టులకు ప్రత్యేకంగా ఎటువంటి సూచనలు చేస్తున్నారు?
టూరిస్టులకు అయితే ఆల్రెడీ రెండు రోజుల ముందే వారికి హెచ్చరికలు అయితే జారీ చేశారు. రెండు రోజుల ముందు నుండే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీనికి సంబంధించి టూరిస్టులు, పర్యాటకులు ఈ ప్రాంతంలో రావద్దని, పర్యాట తుఫాను నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు అయితే చేపడుతున్నారు. లేకపోతే ఎక్కడైనా టూరిస్టులు ఒకవేళ సురక్షిత ప్రాంతాల్లో ఏదైనా లాడ్జీలో కానీ ఎక్కడైనా ఉండవచ్చు, కానీ పర్యాటక ప్రాంతాల్లో మాత్రం అనుమతి లేకుండా అక్కడ పర్యాటక శాఖ అలాగే ఆ అధికారులు ప్రత్యేక చర్యలు అయితే చేపట్టారు. జిల్లాలోని పర్యాటక ప్రాంతాలు అత్యధికంగా జలపాతాలు ఉన్నాయి. జలపాతాల్లో వీరు పర్యాటకులు వచ్చి అక్కడ జలకాలాడే వారి యొక్క జలకాలాడే ప్రయత్నం చేస్తారు కాబట్టి ఎటువంటి జలపాతాల్లోనైతే పూర్తిగా నిషేధించారు. జలపాతాలు పూర్తిగా మూసివేయాలనేసి అధికారులు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు.
Yes, thank you for the update Suryarao.